ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం.
వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం ఆగస్టు నెల 6వ తేదీ బుధవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పు చేర్పులు అనేవి జరగబోతున్నాయి. ఈ యొక్క రాశి వారు చాలా అదృష్టవంతులనే చెప్పుకోవాలి అండి. రేపటి రోజున మీరు అయితే చాలా మంచి శుభవార్తలను అయితే వినబోతున్నారు. ఎందుకు అంటే రేపటి రోజున మీ యొక్క జీవితం మారిపోతుందనే చెప్పుకోవాలి అండి. అసలు మీరు నమ్మకపోవచ్చు, ఎందుకు ఒక్క రోజులోనే మా యొక్క జీవితము అనేది మారిపోతుందా అనేటువంటి అనుమానము అనేది మీకు కూడా కలగవచ్చు అండి. కాబట్టి చెప్పలేమండి, ఒక్క నిమిషంలో అయినా మీ యొక్క జీవితం అనేది మారిపోయేటువంటి సందర్భాలు కూడా ఉంటుతాయి. ఏ నిమిషంలో ఎటువంటి వ్యక్తి యొక్క జీవితం అనేది ఏ విధంగా ఉంటుందో మనకు కూడా తెలియదు. కాబట్టి రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి ఏం జరగబోతుంది అనేటువంటి కొన్ని విషయాలను మనం స్వీకరించి ఈ వీడియో ద్వారా మీకు తెలపడము అనేది జరుగుతుంది. కాబట్టి ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.
ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక సింహరాశి అనేది రాశిచక్రంలోని ఐదవ రాశి. ముఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క సింహరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క రాశి వారికి అధిపతి సూర్య భగవానుడు.
అయితే ఇక మనం ముఖ్యంగా గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారికి ఉండేటువంటి తెలివితేటలు, వీరి యొక్క గుణగణాలు, వీరి యొక్క మనస్తత్వం, వీరి యొక్క గుణగణాలు అన్ని కూడా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ యొక్క రాశి వారికి మంచి గుణాలు అనేవి చాలా ఉన్నాయి అనే చెప్పాలి అండి. తెలివితేటలు, ధైర్యము అనేది చాలా అధికంగా ఉంటుంది. అలాగే అందరితో కూడా కలిసిమెలిసి ఉండాలి అని ప్రేమగా మాట్లాడతారు. ఉన్నది ఉన్నట్లుగా అందరితోనూ కూడా ముక్కసూటిగా మాట్లాడడం అనేది వీరికి అలవాటు. అబద్ధాలు అయితే అసలు చెప్పరండి. వీరికి ఎంత కోపం అయితే ఉంటుందో అంతకన్నా ప్రేమ అనేది ఉంటుంది. మంచి వారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడ్డగా ఉంటారు. అలాగే వీరికి జాలి గుణము అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అండి. ప్రతి ఒక్కరికి కూడా వీరి యొక్క సహాయాన్ని అయితే ఖచ్చితంగా అందించి తీరుతారు. చిన్నప్పటి నుండి కూడా చాలా కష్టపడుతూ పెరిగారు, ఎన్నో బాధలను అనుభవించారు. అయితే ఈ యొక్క రాశివారు రేపటి రోజున ఏంటి అంటే ఒక అదృష్టాన్ని గణించబోతున్నారు అని చెప్పుకోవాలి. అలాగే వీరు మరికొన్ని విషయాలు అంటే వీరికి సంబంధించినటువంటి మరికొన్ని శుభవార్తలను కూడా వీరు వినబోతున్నారు. ఏ పని చేసినా కూడా వీరు అయితే మంచి లాభాన్ని పొందుకోగలుగుతారు. ఆర్థిక పరంగా బాగా కలిసి రానుంది అండి. మీకు జీవితంలో కొన్ని మార్పులు అనేవి జరగబోతున్నాయి. ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాల నుండి విముక్తి అనేది లభించబోతుంది. ఇక చెప్పాలి అంటే ఈ యొక్క రాశి వారికి ఆత్మవిశ్వాసము అనేది చాలా అధికంగా ఉంటుంది. అలాగే ప్రతి విషయాన్ని కూడా చాలా టెన్షన్ గా ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. ప్రతి చిన్న విషయానికి కూడా విపరీతమైనటువంటి ఒత్తిడికి లోను అవుతూ ఉంటారు. అదే విధంగా ఏదైనా ఒక పని జరగలేదు అంటే దాని గురించే అధికంగా ఆలోచిస్తూ ఉంటారు. ఇక వీరి గురించి చెప్పాలి అంటే వీరు చాలా అందంగా ఉంటారు, అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. ఇక వీరు అయితే వీరి యొక్క పర్సనల్ విషయాలను అయితే ఎవరితోనూ కూడా పంచుకోరండి. పంచుకోవడానికి వీరికి అసలు ఇష్టమే ఉండదు. పైకి మాత్రం నవ్వుతూ కనిపించిన లోపల మాత్రం ఎన్నో బాధలను అయితే అనుభవిస్తూ ఉంటారు. అయితే రేపటి రోజున ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో కొంత మేర మార్పు అనేది చోటు చేసుకోబోతుంది. సమాజంలో మీకు విపరీతమైనటువంటి గౌరవము అనేది లభిస్తుంది. మీరు ఊహించినటువంటి ధన లాభాలు కూడా కలగనున్నాయి. మరి ఇంతకీ ఆ యొక్క స్త్రీ ఎవరో తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ యొక్క కోరికలు అన్ని కూడా నెరవేరుతాయండి.
మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా మంచి లాభాలను అయితే గడించగలుగుతారు. అప్పుల బాధల నుండి విముక్తి అయితే లభిస్తుంది అండి. మీ జీవితంలో ఉండేటువంటి అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. మరి అయితే ఆ యొక్క స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మీ యొక్క జీవితంలో సరికొత్త మార్పు అనేది మొదలవబోతుంది అనే చెప్పుకోవాలి.
మీ
అదే విధంగా చెప్పాలి అంటే మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా మీరు పొందుకోబోతున్నారు. అదే విధంగా రేపటి రోజున మీకు అంతా కూడా మంచి కాలంగా కనబరుస్తుంది అని చెప్పుకోవాలి. అలాగే మీరు అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి కాగలుగుతాయి. మీకు ఎటువంటి అడ్డంకులు అనేవి జరగవు. గతంలో పెట్టినటువంటి పెట్టుబడులకు కూడా మీరు మంచి లాభాలను అయితే గడించుకోగలుగుతారు. అదృష్టము అనేది మీకు అనుకూలంగా మారనుందండి. ఆగిపోయినటువంటి ప్రతి పనిలోనూ కూడా మంచి విజయాలను అయితే మీరు పొందుకోబోతున్నారు. అలాగే ఈ యొక్క రాశికి చెందినటువంటి విద్యార్థులకు కూడా మీకు అయితే మంచి భవిష్యత్తు అయితే కలగనుందండి. మంచి పేరు ప్రతిష్టలను మీరు పొందుకోగలుగుతారు. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే మంచి లాభాలను అయితే పొందుకోగలుగుతారండి. మీకున్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులు అన్ని కూడా, ఆటంకాలు అన్నిటినీ కూడా దూరం అవుతాయి. వ్యాపారము అనేది బాగా నడుస్తుంది. ఉద్యోగస్తులకు కూడా మంచి జీతము అనేది మీరు పొందుకోగలుగుతారు. మునుముందు రోజుల్లో కూడా ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారు అయితే మంచి లాభాలను అయితే గడించుకోగలుగుతారు. మీరు చేసేటువంటి పనిలో మీ యొక్క నీతి నిజాయితీ అనేది లోకము అంతా కూడా గుర్తిస్తుంది. ఏదైతే మీరు అనుకున్నది సాధించలేక చాలా రోజుల నుండి మీరు బాధపడుతూ వస్తున్నారు, ఏ పని చేసినా ఇంతవరకు మేము ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నాము అని చెప్పినటువంటి వారు మంచి విజయాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు అని నా అనుకున్నటువంటి వ్యక్తులే మిమ్మల్ని ఇంతవరకు చాలా వరకు కూడా దూరం పెడుతూ వచ్చారు. అయినా కూడా మీకు మంచి జీవితము అనేది ఉంటుందండి. మీరు అసలు దేని విషయంలో కూడా బాధపడినటువంటి అవసరమే లేదు. రాబోయేటువంటి రోజుల్లో మీకు అయితే ఒక స్త్రీ వల్ల మంచి అదృష్టం అయితే కలగనుందండి. మీరు పడినటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా మీ నుండి దూరం అవుతాయి. అనుకూలమైనటువంటి జీవితము అనేది మీకు సొంతం అవుతుంది. మీకు పట్టినటువంటి దరిద్రాలు, పిడలు అన్నీ కూడా మీ నుండి దూరం అవుతాయి. మరి ఇంతకీ ఆ యొక్క స్త్రీ ఎవరు, ఎప్పటి నుండి మీ యొక్క దగ్గరికి రావాలి అని అనుకుంటుందో ఇటువంటి విషయాలు అన్నీ కూడా మీరు ఇప్పుడు తెలుసుకోండి.
మరి కానీ
ఆ యొక్క స్త్రీ ఎప్పటి నుండో మీ దగ్గరే ఉంది అని చెప్పి మీరు మాత్రం అసలు గుర్తించలేకపోతున్నారు. అలాగే ఆ యొక్క స్త్రీ ఎవరో తెలుసుకుంటే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు.
నిజంగా
నిజంగా ఆ యొక్క స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆనందిస్తారు అనే చెప్పాలి అండి. సాక్షాత్తు ఆ యొక్క స్త్రీ ఎవరో, ఆ యొక్క తల్లి ఎవరంటే సాక్షాత్తు దుర్గామాత యొక్క అనుగ్రహము అనేది ఈ యొక్క రాశి వారి పైన అధికంగా కనిపిస్తూ ఉంది.
కాబట్టి
రేపటి రోజున మీకు వీలున్నా లేకపోయినా దుర్గామాత యొక్క నామాన్ని జపించడం, వారికి సంబంధించినటువంటి పూజలు అనేవి చేసుకోవడం చేయండి.
అమ్మవారి
ఏ రూపంలో అయినా కానీ ఆ యొక్క తల్లి యొక్క అనుగ్రహము అనేది మీరు పొందవచ్చు. కాబట్టి దానివల్ల మీకు అఖండమైనటువంటి అదృష్టము అనేది లభించనుంది. కాబట్టి రేపటి రోజున మీ ఇంటిని అంతా కూడా శుభ్రంగా ఉంచుకోండి. మీ ఇంట్లో మీ చుట్టుపక్కల దుమ్ము ధూళి అనేటువంటివి లేకుండా చూసుకోండి.
సాక్షి
సాక్షాత్తు అమ్మవారే మీ ఇంట్లో అడుగు పెట్టింది అని నమ్మండి. మీ జీవితంలో ఎన్నో శుభవార్తలను అయితే మీరు విన్నున్నారండి. ఒక్కసారి ఆ యొక్క తల్లి యొక్క అనుగ్రహము అనేది మీ పైన మీకు లభించింది అంటే మాత్రం మీ జీవితంలో మీరు ఏ పని చేసినా కూడా మీరు ఊహించినటువంటి దానికన్నా ధన లాభాలు అనేవి అధికంగా కలుగుతాయి.
ఎటువంటి
ఎటువంటి ఆటంకాలున్నా అవి అన్నీ కూడా తీరిపోతాయండి. డబ్బు పరంగా ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధిని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. శత్రువుల బాధల నుండి కూడా విముక్తి అనేది కలుగుతుందండి.
ఇక డబ్బుకు సంబంధించినటువంటి వ్యవహారాలు అన్నీ కూడా మీకు సానుకూలంగా మారుతాయి. కాబట్టి రేపటి రోజున మీకు వీలు ఉంటే దుర్గాదేవి గుడికి వెళ్ళి అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని ఒక కొబ్బరికాయని అమ్మవారికి నివేదన అనేది చేసి మీ ఉన్నటువంటి మనసులో ఉన్నటువంటి సంకల్పాన్ని అమ్మవారికి చెప్పుకోండి. దానివల్ల ఆ యొక్క తల్లి యొక్క అనుగ్రహము అనేది మీకు పూర్తిగా లభించనుంది. మీ జీవితంలో తిరుగు అనేది ఉండకుండా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది.
ఊహించి
ఊహించినటువంటి ధనలాభాలు కలుగుతాయి. ఈ యొక్క మాసము అంతా కూడా చాలా విశిష్టత కాబట్టి ఈ యొక్క శ్రావణ మాసంలో అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకోండి. మీ ఇంట్లో అమ్మవారికి సంబంధించినటువంటి అష్టోత్తరాలు కానీ లేదంటే అమ్మవారి యొక్క సూత్రాన్ని కానీ పఠించుకుంటూ ఉండండి. ఇంత మంచి అవకాశాన్ని అయితే మీరు అసలు జారవిరుచుకోకండి. ఎంతో అదృష్టమైనటువంటి రోజుగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో మిగిలిపోతుంది. అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహించబోతుంది అని తెలుసుకున్నాక ఎంతో విశేషమైనటువంటి ఈ యొక్క శ్రావణ మాసంలో అమ్మవారి యొక్క ఎంతో ఇష్టమైనటువంటి లలిత సహస్రనామాలను పఠించుకుంటూ అమ్మవారికి పాలు అనేవి నివేదన చేయండి. అలాగే ఈ యొక్క రాశి వారికి పట్టుదల అనేది కూడా చాలా అధికంగా ఉంటుంది అండి. ఏ పని చేసినా పట్టుదలతో వాటిని అన్నింటినీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు.
అలాగే
వీరు ఏది ఎవరు ఏం చెప్పినా కూడా వెంటనే నమ్మేస్తారు. కాబట్టి ఇటు విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది.
ఇక
ఈ యొక్క రాశి వారికి కుళ్ళు కుతంత్రాలు అనేవి అసలు ఉండవు అండి. అందరూ కూడా బాగుండాలి అని ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు. వీరు ఎప్పుడు కూడా వీరి యొక్క భవిష్యత్తు గురించి అధికంగా ఆలోచిస్తూ ఉంటారు అండి. జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అనేటువంటి ఒక గొప్ప సంకల్పాన్ని అయితే వీరు పెట్టుకుంటారు.
ఇక
వీరికి అయితే వీరి యొక్క కుటుంబ బరువు బాధ్యతలు కూడా చాలా అధికంగానే ఉంటాయండి. వాటి కోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు.
మారు
మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. ఇక అనారోగ్య సమస్యలు అన్నీ కూడా మీ నుండి పూర్తిగా దూరం అవుతాయండి. మీ యొక్క జీవితంలో అయ్యేటువంటి మార్పు చేర్పులు కూడా అన్నీ కూడా త్వరలోనే చూస్తారు.
ఎదురు
కాబట్టి మీరు అయితే ఖచ్చితంగా రేపటి రోజున అమ్మవారిని పూజ అనేది చేసుకొని మీ మనసులో ఉన్నటువంటి సంకల్పాన్ని అమ్మవారికి చెప్పుకొని మీకు ఉన్నటువంటి మంచితనం వల్ల, మీరు చేసినటువంటి సహాయ సహకారాల వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. మీకు ఖచ్చితంగా మంచి రోజులు అయితే వస్తాయి. ఇక ఈ యొక్క రాశివారు రేపటి రోజున కుక్కలకు కానీ లేదంటే కోతులకు కానీ ఆహారము అనేది దానం చేయండి.
అండి
దానివల్ల మీకు అయితే రేపటి రోజున మరింత పుణ్య ఫలితాలు అయితే కలగనున్నాయండి. జీవితంలో మీకు ఉన్నటువంటి దోషాలను కూడా మీకు మీరుగా తొలగించుకున్నటువంటి వ్యక్తులుగా ఉంటారు.
అష్ట
ఐశ్వర్యాలు అయితే కలగనున్నాయండి. డబ్బు పరంగా కూడా మీకు బాగా కలిసి రానుంది. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే మీరు అసలు వదులుకోకండి.
అలాగే
అలాగే రేపటి రోజున కొన్ని ప్రయాణాలు అనేవి చేయడం కూడా జరుగుతుంది అండి. కాబట్టి మీరు ఇటువంటి విషయంలో తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది.
రేపటి
రేపటి రోజున ఎవరితో కూడా గొడవలు పడకండి. దానివల్ల మీకే కొంచెం నష్టం జరిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక అదేవిధంగా మీ పైన కొంతమంది కుళ్ళు ఏర్పరచుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ ఇంట్లో గొడవలు కూడా పెట్టాలి అని చూస్తూ ఉన్నారు అండి. మీకు అందరికీ తెలిసిందే కదండి, ఈ రోజు ఒకరు ఎవరైనా మంచిగా బ్రతుకుతుంటే, ఎవరికైనా ఒక రూపాయి వస్తుంటే ఓర్చుకోలేనటువంటి తత్వం అనేటువంటి ఉన్నవారు అంతా కూడా మన చుట్టుప్రక్కలే ఉంటారు. మిమ్మల్ని ఎప్పుడూ కూడా కిందకి తొక్కాలని చూస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి వారి విషయంలో మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా SPR అనేటువంటి అక్షరాలు పేర్కొన్నటువంటి వ్యక్తులతో అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా వీరి వల్ల కొన్ని నష్టాలు అయితే జరిగేటువంటి అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. వీరి వల్ల మీకు వచ్చేటువంటి అదృష్టము కూడా రాకుండా పోతుంది. కాబట్టి ఇటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి.
ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే సోమవారము లేదంటే శనివారము మొదలు పెట్టుకోండి. దీనివల్ల మీరు మంచి లాభాలను అయితే గడించుకోగలుగుతారు అండి. ఇటువంటి వాటి వల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు అనేవి జరగవు. ఇక ఈ రెండు రోజుల్లో మీరు పసుపు రంగు బట్టలను అయితే అసలు వేసుకోకండి. మీకు వేసుకోవాలి అనిపిస్తే వేరే రోజుల్లో వేసుకోండి. దీనివల్ల మీకు ఎటువంటి సమస్యలు అనేవి రావు. ఇక ఆకుపచ్చ, నలుపు, తెలుపు, ఎరుపు, నీలం, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు. కాబట్టి మీరు ఎటువంటి పనులు చేయాలన్నా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఒక నిర్ణయం అనేది తీసుకోవడం అయితే మీకు చాలా ఉత్తమం. అలాగే మీరు సంకల్పించుకున్నటువంటి ఏ పనిని చేయాలన్నా కూడా మీ ఇంట్లో వారికి కానీ లేదంటే మీ యొక్క జీవిత భాగస్వామికి కానీ చెప్పుకోవడం అనేది చాలా ఉత్తమం. ఇక మీ వంతుగా మీరు చేయవలసినటువంటి పని ఏమిటి అంటే రేపటి రోజున ముఖ్యంగా మీ వంతు మీరు అయితే పేదలకు ఆహారము అనేది వృద్ధులకు కానీ పేదలకు కానీ ఆహారము అనేది దానం చేయండి. దానివల్ల మీకే అపారమైనటువంటి పుణ్య ఫలితము అనేది లభిస్తుంది.
సో చూసారు కదండి ఈ యొక్క సింహరాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున మీకు ఏ విధమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.